సాధారణంగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలి అని ఆశపడే వాళ్ళు దాన్ని ఒక అంబిషన్గా, ఒక గురిగా, ఒక గమ్యంగా, జీవిత లక్ష్యముగా పెట్టుకుంటారు. ఏమిటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఉన్నతమైన శిఖరం ఎవరెస్ట్ పర్వతం. ఆ ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించాలి అని చెప్పి వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి మంచు తుఫాను వచ్చినా సరే తట్టుకొని పైకెక్కే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా వినండి. ఇలా పైకెక్కే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళతో పాటు కొంతమంది టీమ్గా వస్తూ ఉంటారు. ఆ టీమ్గా వస్తున్నప్పుడు ఆ మంచు తుఫాన్లోనో లేక ఆ మంచునో తట్టుకోలేక కొంతమంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటారు. అలా ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నప్పుడు వాళ్ళ కడుగు ముందుకు వేయలేక కుప్పకూలిపోతారు. అలా కుప్పకూలిపోతున్నప్పుడు వినండి, టీమ్గా వెళ్తున్న వీళ్ళు ఒక్కడు కూడా ఆగే ప్రయత్నం చేయడండి. అరే, నా స్నేహితుడు కుప్పకూలిపోయాడే, నాతో పాటు వస్తున్నటువంటి సహచరుడు పాపం అనారోగ్యంతో కుప్పకూలిపోయాడే అని చెప్పి ఆగే ప్రయత్నం చేయరండి. ఎందుకని? ఇది నా జీవితంలో ఒక అంబిషన్, ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలి అనేది నా బలమైనటువంటి ఆశయం. నా ఆశయాన్ని, నా ఆశను పణంగా పెట్టి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న వాడి కోసం ఆలోచన చేస్తే నా ఆశయము అడుగంటిపోతుంది. నా ఆశయమా లేకపోతే ఏమి సాధించావు? ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించా, పైకి ఎక్కా, ఓకే, ఏమి సాధించావు? ఎవరెస్ట్ శిఖరాన్ని నువ్వు ఎక్కడం వల్ల నీ కుటుంబం ఏమైనా కట్టబడిందా? లేదు. నీ పిల్లల చదువు ఏమైనా బాగుపడిందా? లేదు. 10 మందికి ఏమైనా ఉపయోగపడ్డావా? లేదు. 10 మందిని ఏమైనా చదివించావా? లేదు. మరి ఏం సాధించావు? నీ ఒక్కడివి కలిగి ఉన్న ధ్యేయమట ఎవరెస్ట్ శిఖరం ఎక్కడమట, అది వాడి అంబిషన్ అట. ఈరోజు మనలో చాలామంది ఇలాంటి అంబిషన్స్ పెట్టుకున్నారు. ఏదో సాధించాలి. నువ్వు సాధించాలి అనుకుంటున్నది నీ కుటుంబాన్ని కడుతుందా? నువ్వు సాధించాలి అనుకున్నది నీ కుటుంబంలో నీ బిడ్డలకు, నీ భార్యకు, నీ భర్తకు ప్రేమ, అనురాగము, ఆప్యాయత, ఆత్మీయతను పంచిపెడుతుందా? నువ్వు సాధించాలి అనుకున్నది 10 మందికి జీవనోపాధిని కలిగిస్తుందా? 10 మందికి అండగా నిలబడుతుందా? ఆశీర్వాదంగా మారుతుందా? లేదండి.
ఈరోజు నువ్వు ఏమైతే సాధించాలనుకుంటున్నావో అది సాధించిన తర్వాత, ఆ స్థానానికి చేరిన తర్వాత నీకు మిగిలేదంటే తెలుసా? ఒంటరితనం. ఒంటరితనం. షార్ప్ స్మిత్ అనేటటువంటి వ్యక్తి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలి అని చెప్పి తాను ప్రయాణం చేస్తున్నప్పుడు ఆరోగ్యం పాడైపోయింది. మార్గం మధ్యలో కుప్పకూలిపోయాడు. పడిపోయిన వ్యక్తి వెళుతున్న వారిని, దయచేసి నన్ను దగ్గరలో ఎక్కడైనా హాస్పిటల్కి చేర్చండి, నా పని అయిపోతుంది. ఒక్కడు పట్టించుకోలే. 40 మంది తన కళ్ళ ముందే, నా కళ్ళ ముందే, కళ్ళ ముందే నడుచుకుంటూ ఎవరెస్ట్ ఎక్కే ప్రయత్నం చేశారు. ఒక్కడు కూడా తనకు సహాయం చేయలే, చచ్చిపోయాడు. మానవ విలువలను మర్చిపోయి తోటి మనిషి కష్టం గుండా, వేదన గుండా, బాధ గుండా వెళుతున్నప్పుడు కనీసం మానవత్వాన్ని కూడా కనపరచకుండా ఉన్నత శిఖరానికి చేరి ఏమి సాధిస్తావు? ఒకసారి ఆలోచించు.
చూశారండి మనిషి ఎంత స్వార్థపరుడో. తను అనుకున్నది సాధించడానికి మానవ విలువలను మర్చిపోయి తన కళ్ళ ముందు ఒక వ్యక్తి పడి చనిపోతున్నా సరే తన స్వార్థాన్ని చూసుకొని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలని పైకెక్కాడు. నేను సాధించాను అని చెప్పి అక్కడికి వెళ్ళి విజయం సాధించినట్టుగా ఫోజు పెట్టాడు. కానీ అడుగుతున్నా, అందులో నిజంగా సంతోషం ఉందా? ఒకవేళ మనలో ఎవరైనా సరే మానవ విలువలను మర్చిపోయి మానవత్వాన్ని పణంగా పెట్టి ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తే వినండి, ఆఖరికి ఒంటరిగా మిగిలిపోతాం. కాబట్టి మన పూర్వీకులు చెప్పింది ఏమిటంటే, నలుగురితోనన్నా ప్రేమగా ఉండు, ఎందుకంటే పోయినప్పుడు కనీసం ఆ నలుగురన్నా వచ్చి సమాధికి తీసుకెళ్తారని. ప్రియ సహోదరి సహోదరులు, మనం ఎక్కడుంటే అక్కడ విలువైన వ్యక్తులుగా జీవిద్దాం, ఆత్మీయతను కనపరుద్దాం, స్వలాభం.